Myself, I am Namayanti sir. I am studying third year MBBS in GMC Mahabubabad, sir. I came from National Police near Narsampet, of a hostel, sir. So thank you, sir. Thank you, ma'am. All, all, thank you, sir. So firstly, I want to address uh, transport issues sir. We have major issue of transportation, sir. From the starting of year, we are facing a lot of issue uh, during transport. I am from Mahabubabad district. I am third year MBBS student, sir sir i am here to address about the uh, construction process of our new college building sir sir currently we are three batch students sir of 450 members but we have only two lecture galleries sir and i wanted to be, it is more important for us to learn clinically yes yes agree agree so uh, and demo rooms are also needed sir because uh, in each posting 30 people are there Ah. and from next year, uh, three batches will be there together in OPDs where we cannot like, space is... మూడు సంవత్సరాలు అవుతున్నది ఏ రకంగా మేము ప్రైవేట్ హాస్టల్ బిల్డింగ్లో ఉండి ఇబ్బందుల పాలవుతున్నాము ఫెసిలిటీస్ ఆల్ Medical facilities. Whether it is a hospital building, whether it is a hostel building, whether it is an auditorium, a lecture halls, auditorium, playground. plus playground, library, transportation, and transportation has become one of the main issues in Mahabubabad. Am I right? సో ఈ రవాణా అనేది గవర్నమెంట్ వైద్య విధాన పరిషత్ అికమ్ ద గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ద డిస్టెన్స్ బిట్వీన్ ద మెడికల్ కాలేజ్ అండ్ అండ్ ద హాస్పిటల్ త్రీ కిలోమీటర్స్ ఆర్ ఫోర్ కిలోమీటర్స్ అండ్ యూ రెంటెడ్ హాస్టల్ బిల్డింగ్ ఇస్ సమ్వేర్ ఎల్స్ సో మీరు అన్నట్టు ఓవరాల్గా ఒక పదిహేను నుంచి పద్దెనిమిది కిలోమీటర్ రోజు తిరగవలసి వస్తుంది ఆర్థిక భారం అవుతుంది స్ట్రెయిన్ కూడా అవుతుంది You are not comfortable. We have understood it. The first and the foremost thing is we are supposed to lay the foundation for a new hospital building. Already, this is 50 bedded, critical care block, 250 bedded. You need another 310 bedded hospital to which we are going to lay the foundation very soon. త్వరలోనే మూడు వందల పది పడకల హాస్పిటల్కు శంకుస్థాపన చేయబోతున్నారు సో మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది కనీసము ఒక ఐదు బస్సులు కావాలి ఇనిషియల్గా అక్కడ రెండు ఇక్కడ రెండు అయినా లేట్గా ఒక బస్సు వీ కెన్ అడ్జస్ట్ ఆ స్టాండర్డ్ నాలుగు అయినా మీకు కావాలి ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ రిసాల్వ్ చేయండి మీకు అపార్ట్ ఫ్రమ్ దట్ ద మేజర్ ఇష్యూ ఇస్ గవర్నమెంట్ కెనాట్ టు కాంప్రమైజ్ అండ్ ద క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిటీ వైద్య సేవలలో వైద్య విద్యలలో క్వాలిటీ అనేది కాంప్రమైజ్ కాకూడదు ఆలోచన చేసినామా एनदार्ट सारी अं मं रिजिस्ट्रेस इच्छे हास्पल टीचर्स प्रोफेसर असोसियेट प्रोफेसर असीस्ट प्रोफेसर दूटर्स फैसीआर फॉर वाट पर्प दि श्रिटिस इट लाजिकल क्वेश्चन फॉर वाट पर्पज दिस्ट बिकॉज बि ఆర్ కాంప్రమైజ్ ఆన్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎన్ఎంసీ నామ్స్ పెట్టింది ఎన్ఎంసి ఏమంటది ఇంతమంది ప్రొఫెసర్స్ ఉండాలి ఇంతమంది అసోసియేట్ ప్రొఫెసర్ ఉండాలి ఇంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండాలి అయితేనే మేము కాలేజ్ మంజూరు చేస్తాము అంటే ద ఫస్ట్ టైం ఇన్ ద హిస్టరీ ఆఫ్ తెలంగాణ దట్ వీ గేవ్ ప్రమోషన్స్ టు అట్లీస్ట్ త్రీ నాట్ నైన్ అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్స్ అండ్ ప్రొఫెసర్స్ సిక్స్టీ సెవెన్ as assistant to అసిస్టెంట్ professors ఇంకో 16 నర్సింగ్ కాలేజీలు మనం మంజూరు చేసిన ఆ నర్సెస్ కు నర్సింగ్ ఆఫీసర్స్ రేపు పొద్దున్న డిమాండ్ ఏ దేశాలలో ఉన్నది జపాన్ లో జర్మన్లో ఆస్ట్రేలియాలో ఇలా ఈ దేశాలలో ఇండియన్ నర్సెస్ కు డిమాండ్ చాలా ఉంది అది దృష్టిలో పెట్టుకుని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదహారు నర్సింగ్ కాలేజీ సిక్స్టీ రాబోయే కాలంలో ఈ పదహారు నర్సింగ్ ఇంట్రా కూడా అప్ టు డేట్ ఉండాలి అప్ టు మార్క్ ఉండాలి ప్లస్ స్పెండింగ్ అబౌట్ సమ్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ వి గోయింగ్ టు గివ్ లాంగ్వేజ్ ట్రైనింగ్ అండ్ కోచింగ్ టు ఆర్ డ్రీమింగ్ ఆఫ్ గోయింగ్ అండ్ డూయింగ్ సర్వీస్ ఇన్ జపాన్ జర్మనీ ఆస్ట్రేలియా కెనడా వాళ్ళకు ఆ లాంగ్వేజ్లో బ్యారేజ్ ఉండకుండా ఆ జాపనీసే కానీ జర్మనే కానీ వాళ్ళు ఆ భాషను అర్థం చేసుకోవాలి నిష్ణాతులు కావాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టి ఏమి స్థాపించాలంటే ఈస్టర్న్ తెలంగాణకు ఓ క్యాన్సర్ కేర్ సెంటర్ ఉండాలి మనం ఆ లీనియర్ ఎక్సలేటర్ ఏర్పాటు చేయాలి దానికి తోడు ఆర్గన్ ట్రాన్స్ లో కామన్ మ్యాన్ షుడ్ గో టు హైదరాబాద్ ఫర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మన ప్రాంతంలో ఉండాలి ఆర్గన్ రిట్రీవల్ సెంటర్ మన ప్రాంతంలో సో తెలంగాణ యూ టు నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ టాప్ క్లాస్ ఫెసిలిటీస్ షుడ్ బి దేర్ వేర్ అవర్ మెడికల్ కాలేజెస్ హావ్ స్టార్టెడ్ బట్ ప్రాపర్ ఇన్ఫ్లా ఇస్ నాట్ డేర్ అలాంటి చాలంట్లో కూడా కూర్చొని అంచెలంచెలుగా దిస్ ఇష్యూ హ్యాస్ టు బి పర్మనెంట్లీ రిజాల్వ్ రాబోయే కాలంలో ఆరు నెలలు తొమ్మిది నెలలు సంవత్సరంలో అన్ని రిజాల్వ్ చేసి వి వాంట్ అవర్ చిల్డ్రన్ టు బి కంఫర్టబుల్ వి వాంట్ అవర్ మెడికల్ చిల్డ్రన్ టు బి కంఫర్టబుల్ కాన్ఫిడెంట్ అండ్ షుడ్ హ్యావ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ వేర్ సర్వీస్ ఇస్ అ మోటో సర్వీస్ ఇస్ సో ఇవన్నీ చెప్తూ చెప్తా కథ చెప్తే నేను వాస్తవం చెప్తున్నా సో దానికి తోడు మా అన్ని పేర్లు చెప్పకుండా ఏది పిఎస్సీలు సిఎస్సిలు ఇవన్నీ చెప్పకుండా ఐ ఐ ఇట్ నేను రాసుకున్నాను ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి వాట్ ఎవర్ యూ రిక్వైర్డ్ ఫోర్ యువర్ రిక్వెస్టెడ్ సార్ అవన్నీ నేను చేసి స్టడీ చేసి టు ద బెస్ట్ బడ్జెట్ రిక్వైర్మెంట్ ప్రయారిటీని మూడు దృష్టిలో పెట్టుకునేది ఈ ప్రాంత అభివృద్ధి కింద ప్రత్యేకంగా ఇది ఆదివాస గిరిజన ప్రాంతం ఇక్కడ ప్రాబ్లం చాలా మటుకు ఏముంటుంది అంటే ఒకటి ట్రాన్స్పోర్టేషన్ రెండోది అవైలబిలిటీ ఆఫ్ మెడికల్ ప్రాక్టీషనస్ అండ్ ముఖ్యంగా సీజనల్ డిజీస్ డెలివరీ టైం ది ఆల్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఇన్ ద ట్రైబల్ ఏరియాస్ సో వి హావ్ టు అడ్రస్ దోస్ ల్యాక్స్ ఆ దిశగా మా కృషి ఉంటుంది ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ మీ అందరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను